హాయ్ అండి, కుబేరుడు మనీ ప్లాంట్ సూపర్ కాంబినేషన్ కదా. ఆ కాంబినేషన్లో ఇప్పుడు మీరే సొంతంగా తయారు చేసుకునేలాగా ఇంట్లో ఉన్న వస్తువులే, ఎక్కువ ఎక్స్పెన్స్ కూడా చేయక్కర్లేదు. కానీ చూడడానికి కొన్ని వేల రూపాయలు విలువ చేసే వస్తువులా అనిపిస్తుంది. చాలా శుభప్రదమైనది కూడాను, చాలా బాగుంటుంది. తప్పకుండా తయారు చేసుకోండి. ఇంట్లో ఉంటే ఎంతో శుభం అనిపిస్తుంది. ఇదిగోండి, ఒక బాటిల్ ఉంది, ఇంట్లోనే యూస్ చేయలేనిది. ఆ బాటిల్ ఒకటి యూస్ చేస్తున్నాను. దాన్ని మూత తీసేసి చూడండి, అది యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ వైర్లు అండి, ఇవి 8 mm వైర్లు హార్డ్వేర్ షాప్లో దొరుకుతాయి. ఒక 5 రూపాయలవైనా సరిపోతాయండి. ఓ 18 వైర్లు అనమాట అవి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోండి. నెక్స్ట్ వాటరు, అలాగే ఫెవికాలు. ఇదేంటంటే చాక్ పౌడరు. చాక్ పౌడర్ ఏంటంటే మీరు అర కేజీ పడుతుందండి దీనికి. అర కేజీకి 100 గ్రాములు ఈ ఫెవికాల్ వేసుకోండి. ఫెవికాల్ కూడా హార్డ్వేర్ షాప్స్లో తక్కువ రకంగా దొరుకుతుందండి. వీటికి అది సరిపోతుంది. అది శుభ్రంగా మిక్స్, ఫెవికాల్ బాగా కలవనియండి. కలిసిన తర్వాత వాటరు కొద్ది కొద్దిగా వేస్తూ ఇలాగా చపాతీ ముద్దలా కలపాలండి. కలిపితే మీకు ముద్ద ఒకటి రెడీ అవుతుంది. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. అంటే ఇలాంటివి ఇష్టమైన వాళ్ళందరికీ అవి చేరుతుంది కదా. చూసారు కదా, ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే క్లాత్, తడి క్లాత్ దానికి పెట్టేసి దాన్ని ఒక పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఏంటంటే వైర్ తీసుకోండి. వైర్ని మధ్యకి ఇలాగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇలాగా ఈ పువ్వు తాలూకా రేకు ఉంటుంది చూసారా, లోటస్ తాలూకా రేకు, ఆ షేప్ వచ్చేలాగా పెట్టి ఇలాగా గట్టిగా ఈ కిందని ఇదిగోండి ఈ విధంగా నలిపి పెట్టాలన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. వైర్ తీసుకున్నారు కదా, మధ్యకి ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా పెట్టుకోండి. పెట్టిన తర్వాత దానికి ఇటువైపుది ఒకసారి అటువైపుది ఒకసారి ఒక రౌండ్ చుట్టారనుకోండి, స్టిఫ్గా అలా ఉండిపోతుంది. ఆ రెండిటిని కలిపి చుట్టేశారనుకోండి, ఇంకంతే, రేకు కోసం కావాల్సిన ఫ్రేమ్ రెడీ అయిపోయినట్టేనండి. ఇలాగా మిగతావి కూడాను ఆ 18 కూడాను రెడీ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఫాయిల్ షీట్ ఉంటుంది చూసారా, ఇదిగోండి, ఇది ఎప్పుడుదో అనమాట నా దగ్గర ఉన్నది. అందువలన కొంచెం లోపల అతికినట్టుగా అలా రంగు లేదు, కానీ కొత్తదైనా ఇదైనా వాడుకోవచ్చు. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అది కాస్త ఇలా నలిపేసి ఆ విధంగా చూడండి నేను ఎలా చూపిస్తున్నానో వీడియోలోని, అలాగే మెత్తగా అనిపినట్టుగా పెట్టుకోండి. ఇది పూర్తిగా నా సొంతం ఆలోచన అనమాట. నాకు అనిపించింది కుబేరుడి చిహ్నము మనీ ప్లాంట్ రెండు కలిపి చేస్తే ఎలా ఉంటుందా, అసలు చాలా బ్యూటిఫుల్గా వస్తుంది, ఎంతో శుభప్రదమైంది. నేను నా వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి, ఎవరికి ఉపయోగపడినా మంచిది కదా అనిపించి ఇది రెడీ చేస్తున్నాను. ఇంతవరకు ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఇది ట్రై చేయలేదు. ఎప్పుడు కొత్త కొత్త క్రియేట్ చేయడం నాకు చాలా ఇష్టం, క్రియేట్ చేస్తూనే ఉంటాను. కానీ ఈసారి మాత్రం చాలా కొత్తగా అందరికీ మంచి జరిగేలాంటి తయారు చేయాలన్న ఉద్దేశంతో తయారు చేస్తున్నాను అనమాట. చూసారు కదా, బాటిల్ తీసుకున్నానా, ఆ బాటిల్కి అలాగా ఈ గ్లూ గన్ తోటి అంటించేస్తున్నాను అనమాట. ఈ గ్లూ గన్ కూడా రీసెంట్గా తీసుకున్నానండి. నాకు మామూలుగా మీరు ఇది లేకపోతే ఫెవిక్విక్ ఉంటుంది కదండి, అదైనా పెట్టి అంటించవచ్చు. రెండు వరుసలు అంటించేసేయండి. అంటించిన తర్వాత పెరుగు డబ్బా ఉంటుంది కదా, అది ఆ విధంగా కట్ చేసేసుకోండి. మజ్జిగ కట్ చేసి దాని కింద పెట్టేసేయండి. ఎందుకంటే మిగతా రేకులు కొంచెం దూరంగా వచ్చినట్టు ఉంటేనండి పువ్వు వెడల్పుగా బాగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అడుగున పెరుగు డబ్బా పెట్టాను. మిగతా రేకులన్నీ చుట్టూగా అంటించినట్టుగా పెట్టేసేయండి. చూసారు కదా, ఈ విధంగా అంటించేసేయండి పెరుగు డబ్బాకి. అంటించిన తర్వాత అవన్నీ కనిపించకుండా ఉండడం కోసం మళ్ళీ గమ్ అంటించేసి ఈ ఫాయిల్ ఉంది కదా, అది పొడవుగా నలిపేసి దాని చుట్టూ అంటించేసామనుకోండి, చూడ్డానికి కూడా చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది ముద్ద మనం రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ముద్ద తీసుకోండి. చక్కగా చపాతీ ముద్దలా భలే ఉంది అసలు. అది ఇలాగ పల్చగా ఇలా అణిచినట్టుగా చేసుకోండి. చేసుకొని ఆ రేకులకి పల్చ పల్చగా అంటించండి. అసలు రేకులు ఇలాగే బాగున్నాయి, కాకపోతే అంత స్టాండర్డ్గా ఉండవు కదా ఫాయిల్తో ఉన్నవి, తొందరగా పోతాయి. ఇలా చేసుకుంటే స్టాండర్డ్గా చాలా నాళ్ళు ఉంటాయి, అయినా చాలా లుక్ కూడా అసలు క్లాస్ లుక్ వచ్చేస్తుందండి. మరీ బరువు వచ్చేస్తుందండి దలసరిగా పెట్టారంటే. పల్చ పల్చగా దానికి అంటిస్తే సరిపోతుందండి, ఎక్కువ బరువుగా పెట్టక్కర్లేదు. మొత్తం అన్ని రేకులకే ఆ విధంగా అంటించేసేయండి. అలాగే కింద రౌండ్ ఉంది కదా మనం దానికి కూడా అలాగే చేసేసేయండి. అదిగోండి ఆ రౌండ్ చూపిస్తున్నాను కదా, అది కూడా అలా చేసేయండి. నెక్స్ట్ ఇదేంటంటే సున్నాలు వేస్తే బకెట్లు వస్తాయి కదండి, వాటి మూతలు అనమాట. రెండు మూతలు తీసుకున్నాను. తీసుకొని ఒకదానికొకటి ఇలా ఫెవికాల్ అంటించేసి రెడీ చేసేసుకున్నానండి, అదొకటి. నెక్స్ట్ ఫిష్ ఏమో ఒక అట్ట మీద ఫిష్ డయాగ్రామ్ గీసేసి అండ్ ఈ విధంగా ఫాయిల్ దాని చుట్టూ అంటించేసి, నెక్స్ట్ ఈ ముద్ద మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ ముద్దని ఆ విధంగా అంటించేస్తున్నానండి.
చాక్ పౌడరు ఫెవికాల్తో తయారు చేసిన ముద్ద అన్నమాట ఇది. ఆ ముద్దని ఆ విధంగా అంటించేసి చూడండి, చూసారా కిందన మూతల పైన ఏమో ఇది పెట్టేశాను ఫ్లవర్ పైన ఫిష్ పెట్టేశాను. దేన్ని అంటించలేదండి, అలా పెట్టేశాను అంతే. ఈ ఫిష్కి మొత్తం గోల్డ్ కలర్ వేసేస్తున్నాను. అలాగే ఫ్లవర్కి రాణి కలరు, అలాగే కిందన మూతలకేమో గ్రీన్ కలరు వేసేస్తున్నాను అనమాట. మొత్తం అంతా వేసుకొని ఇదిగోండి ఫిష్కి లైనింగ్ కూడా ఇచ్చేసాను. దానివల్ల ఫిషింగ్ కొంచెం లుక్ వచ్చింది. మొత్తం అలా వేసేసిన తర్వాత మనీ ప్లాంట్ ఏంటంటే మనం కిందన మూతలు పెట్టాం కదండి, దానిపైన కొంచెం వాటర్ వేసేసి ఆ మనీ ప్లాంట్ పెట్టేసాను అనమాట. ఇంకా ఏంటంటే ఆ మనీ ప్లాంట్ అలా స్టాండర్డ్గా ఉంటుంది, మనం వాటర్ అయిపోతున్నప్పుడల్లా వేసుకోవచ్చు. అవి మనం అతికించలేదు కాబట్టి ఎప్పుడు కావాలంటే వాటిని బయటికి తీసి కాస్త క్లీన్ చేసుకొని మనీ ప్లాంట్ మళ్ళీ అక్కడ పెట్టుకోవచ్చు వాటర్ వేసుకొని అనమాట. ఎలా ఉందో చెప్పండి, మీకు నచ్చిందో లేదో చెప్పండి. అలాగే మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదములండి.